ఏంటంటే వైజాగ్లో ఉన్న రాజమండ్రి దొంగ దొంగే, వైజాగ్లో దొంగ అంటారు, రాజమండ్రిలో దొంగ అంటారు, విజయవాడలో దొంగ అంటారు. వాడు అదృష్టం బాగుంది, మన చేతితో గుప్పెట్లో దొరకలా. నాకు ఇప్పుడు ఏదైతే వైసీపీ క్యాండిడేట్ అనౌన్స్ చేశారో ఆయన మీద ఇంట్లో కూర్చొని గెలిచేవచ్చు. వెల్లంపల్లికే షాట్ ఇవ్వాలనుకున్నాడు, వాడు అటు వెళ్ళిపోయాడు. కాబట్టి వెల్లంపల్లి సంపాదించినట్టు ఈ పశ్చిమ నియోజకవర్గంలో మంత్రిగా కానీ ఎమ్మెల్యేగా కానీ గత చరిత్రలో విజయవాడ పశ్చిమలో ఎవడు సంపాదించలేదు. కేవలం ఆదాయం కోసం ఆయన ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యాడు తప్ప ప్రజలు సేవ చేయడానికి ఏ కాదు. మీరు ఉదాహరణకి మీరు నేను చెప్తే నమ్మాగండి, ఊర్లో నగర్ పంటకాలం లగాయతు కేతరాజ్పేట దాకా ప్రతి సందు తిరగండి, ప్రతి మనిషిని కలవండి, ఒక్కొక్క పేటలో ఇరవై మందిని కలవండి, వాళ్ళు ఏం చెప్తారో వినండి. వెల్లంపల్లి ఆయన డబ్బు ఆదాయం కోసం, డబ్బు సంపద కోసం పనిచేశాడు. అందుకోసం జగన్మోహన్ రెడ్డికి ఇంటెలిజెన్స్ ద్వారా కానీ సర్వే రిపోర్ట్ల ద్వారా కానీ పనితీరు బాగా, ఈయనంటే ప్రజలు ఇష్టపడట్లేదు, అన్ని కులాలు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి ఆయన సర్వే రిపోర్ట్ ఇంటెలిజెన్స్ వచ్చింది, అవతల పంపించారు. ఇక్కడ గెల ఇక్కడ కష్టం అంతా అక్కడ గెలుస్తాడా? అది ఎవరు ఇచ్చారో సలహాలు ఆ పార్టీ నాయకుడికి మాకైతే ఐడియా లేదు. దొంగ ఎక్కడైనా దొంగే, అడవుల్లో ఉన్న దొంగే, బిల్డింగ్లో ఉన్న దొంగే. కాబట్టి ఇప్పుడు చాలామంది why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఎలక్షన్ లోపలే నాకు యాభై మంది బయటికి వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే విష్ణు, శ్రీదేవి, మన ఆ మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి వీళ్ళంతా one by one one by one రాజీనామా చేసి వస్తున్నారు. కాబట్టి రేపు వచ్చే ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం, లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ వాళ్ళకి యావత్తు కుటుంబం కష్టపడి ప్రజల కోసం రాష్ట్ర ప్రజల బాధలు తెలుసుకొని వాళ్ళకి అండగా ఉండాలనే ఆలోచనతో కష్టపడి పనిచేశారు. ఇవాళ స్వయాన్న ఐదున్నర కోట్ల ప్రజలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. దీన్ని ఎవరు ఆపలేరు. ఈ పోయినసారి అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి నమ్మించి ప్రజలకి మోసం చేశాడు. ఏం చేసింది లేదు, సచ్చింది లేదు. ప్రజలు తెలుసుకున్నారు, సరైన బుద్ధి చెప్తారు.